గతి వస్తే అదే నీ అచీవ్మెంట్. అప్పుడు బయట ప్లేసెస్ they don't matter, నీ out side richness don't matter, నిన్ను ఎవరు గౌరవిస్తారు ఎవరు గౌరవించరు don't matter. అర్థమైందా? అది మీరు సంపాదించాలి. You should become truly independent. Truly. ఇప్పుడు ఏంటంటే మన ఒకడు ఎవడైనా తప్పుడు చూపు చూసినా మనం అలాగా లోపల మండిపోతాం కదా, ఎందుకంటే ప్రతిదీ మన సంతోషం అంతా బయటే ఉంది. అందుకే ఈ సాధనని మీరు గట్టిగా పట్టుకొని గదిని సంపాదించండి. అప్పుడు ఏంటంటే శ్వాస కూడా మెల్లగా వెళ్తుంది అనమాట. శ్వాస ఎంత మెల్లగా ఉంటే అంత ప్రశాంతంగా జీవిస్తావు నువ్వు, అంత సుఖంగా, హ్యాపీగా, కేర్లెస్గా, రెక్లెస్గా అలా సంతోషంగా జీవిస్తావు. లేదనుకో పిరికి వాళ్ళ, అయ్యో వీడేమనుకుంటాడు, అయ్యో వాడేమనుకుంటాడు అంటే లైక్ ఏ స్లేవ్, బానిసలాగా బతుకుతావు అన్నమాట. So become truly independent.